నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. మాస్టర్బేషన్ చేసుకోవడం, హస్తప్రయోగం చేసుకోవడం, స్వయం తృప్తి పొందడం, అది ఆడవారైనా సరే మగవారైనా సరే తప్ప, లేకపోతే రోజుకి ఎన్నిసార్లు, వారానికి ఎన్నిసార్లు, లేదా నెలకు ఎన్నిసార్లు చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. హస్తప్రయోగం మాస్టర్బేషన్ అనేది స్వయంగా మనకి మనం తృప్తి పొందడానికి చేసుకునేది, అది లేడీస్ అయినా జెంట్స్ అయినా కూడా. ఎప్పుడైతే పార్ట్నరు మన దగ్గర లేరో, మనకు ఫీలింగ్స్ ఎక్కువ అవుతున్నాయో ఆ టైంలో weekly two or three times చేసుకోవచ్చు. లేదా మరీ ఫీలింగ్స్ ఎక్కువ అవుతున్నాయి, ప్రతిరోజుకు ఒకసారైనా చేసుకోవచ్చు. కానీ ఈ మాస్టర్బేషన్కి అలవాటు అవ్వకపోవడం మంచిది. చాలామంది కుర్రాళ్ళు ఏం చేస్తారంటే రోజుకు రెండు మూడు సార్లు, నాలుగైదు సార్లు, పది సార్లు కూడా చేసుకోవాలి అని అంత ఫీలింగ్స్లోకి వెళ్ళిపోతుంటారు. ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే రేపు పార్ట్నర్ దొరికినా కూడా వీళ్ళు తృప్తి పొందరు. ఎందుకంటే వీళ్ళకి మాస్టర్బేషన్ అనేది స్వయం తృప్తి అనేది అన్నిటికంటే ఎక్కువ సంతోషాన్ని, తృప్తినిస్తుంది. కాబట్టి రేపు పార్ట్నర్ ఇచ్చే తృప్తి వీరికి సరిపోదు. మరి మాస్టర్బేషన్ ఎందుకు చేసుకోవాలి, చేసుకోవాలా అంటే చేసుకోవాలి. మనకి ఎప్పుడైనా పార్ట్నర్ అందుబాటులో లేనప్పుడు మనం మాస్టర్బేషన్ చేసుకోకపోతే మనం ప్రెజరైజ్ అవుతాం. ఈ ఫీలింగ్స్ వచ్చినప్పుడు ప్రతిసారి మనం స్ట్రెస్ గురవుతాం. ఈ ఫీలింగ్స్ రిలీజ్ చేసుకోవాలంటే అది మాస్టర్బేషన్ ద్వారానే. పార్ట్నర్ అందుబాటులో లేనప్పుడు కంపల్సరీ ఫీలింగ్స్ వచ్చినప్పుడు మాస్టర్బేషన్ చేసుకోవడం వల్ల మంచి జరుగుతుంది. మాస్టర్బేషన్ చేసుకోకపోవడం వల్ల స్ట్రెస్ గురవుతాం. ఈ మాస్టర్బేషన్ చేసుకోవడం వల్ల ఫీలింగ్స్ అన్ని రిలీజ్ అయిపోయి మంచిగా హ్యాపీగా డోపమైన్ అనే కెమికల్ మన బ్రెయిన్లో రిలీజ్ అయిపోయి హ్యాపీగా ఉంటాం. కాబట్టి మాస్టర్బేషన్ మంచిదా చెడ్డదా అంటే మంచిదే, చేసుకోవచ్చు, కానీ ఎక్కువ సార్లు చేసుకోకూడదు. అలా అని చెప్పి మాస్టర్బేషన్ అసలు చేసుకోకుండా అలాగే ఫీలింగ్స్ అణచిపెట్టి ఉంచుకుంటే కనుక ఖచ్చితంగా స్ట్రెస్ గురవుతారు, ఆడవారైనా సరే మగవారైనా సరే. అది వయసును బట్టి ఉంటుంది. వయసును బట్టి మన యంగ్ ఏజ్లో అయితే ఫీలింగ్స్ ఎక్కువ ఉన్నప్పుడు మాస్టర్బేషన్ చేసుకొని రిలీజ్ అవ్వడమే, మన ఫీలింగ్స్ అన్ని రిలీజ్ చేసుకోవడం మంచిది. ఈ మాస్టర్బేషన్ చేసుకోకపోతే ఆ ఫీలింగ్స్ అన్ని మన లోపలే ఉండిపోయి బాగా స్ట్రెస్ గురవుతాం. సెక్స్ అనేది చాలా శారీరక సంబంధించిన ఒక ఉత్తమమైన సంతృప్తి. కాబట్టి ఆ సంతృప్తి పొందాలంటే ప్రతిసారి కూడా మనకి పార్ట్నర్ అందుబాటులో లేకపోవచ్చు. పార్ట్నర్ లేరు కదా అని చెప్పి సెక్స్ కోరికలు పూర్తిగా అంచుకోవాలని కాదు.
ఈ స్వయంగా మనకు మనం మాస్టర్బేషన్ చేసుకోవడం ద్వారా సంతృప్తి పొందవచ్చు. మాస్టర్బేషన్ చేసుకోవడం మంచిదే, కానీ ఎక్కువ సార్లు చేసుకో అక్కడ దానికి అడిక్ట్ అయిపోవద్దు. ఎక్కువ సార్లు చేసుకుని దానికి అడిక్ట్ అయిపోవడం వల్ల తర్వాత తర్వాత మనం పార్ట్నర్తో సెక్స్ చేసినా కూడా మనకంత తృప్తి చెందలేము. మాస్టర్బేషన్ మీకు అవసరమైనప్పుడు చేసుకొని స్వయం తృప్తి పొందడం వల్ల చాలా రకాల డిప్రెషన్స్, స్ట్రెస్, ఆందోళనలు తగ్గుతాయి. డోపమైన్ అనే కెమికల్ రిలీజ్ అయ్యి హ్యాపీగా ఆనందంగా ఉంటారు. ఈ వీడియో పైన మీకు ఎటువంటి సలహాలు, సందేహాలు, సూచనలు కావాలన్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయొచ్చు. అలాగే HIV ఎయిడ్స్ అవేర్నెస్కి సంబంధించి ఎటువంటి డౌట్స్ అడగాలన్నా కూడా కాల్ చేయవచ్చు. ధన్యవాదాలు.